Arunachala shiva. Arunachala గిరి ప్రదక్షిణ ఈ పేరు వినగానే ఎంతోమంది భక్తుల హృదయాలు భక్తితో ఉప్పొంగిపోతాయి. ఇది కేవలం 14 కిలోమీటర్ల నడక కాదు, సాక్షాత్తు ఆ అగ్నిలింగ స్వరూపుడైన పరమశివుడి చుట్టూ మన జీవితాన్ని ప్రదక్షిణ చేయడమే. మన జన్మజన్మల పాపాలను, కర్మలను ఆ అగ్నిలో భస్మం చేసుకునే ఒక మహాయజ్ఞం. మరి మీరు కూడా ఆ పవిత్ర యాత్రకు సంకల్పించారా? మీరు అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేశారా? చేయాలని అనుకుంటున్నారా? అయితే మీ మనసులో ఎన్నో ప్రశ్నలు మెదులుతూ ఉండవచ్చు. అసలు గిరి ప్రదక్షిణ ఎందుకంత గొప్పది? ఎక్కడ మొదలు పెట్టాలి? చెప్పులతో నడవచ్చా? ఆటోలో గిరి ప్రదక్షిణ చేయవచ్చా? పగులు మంచిదా? రాత్రి మంచిదా? ఒంటరిగా వెళ్ళవచ్చా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు మీ మదిలో మెదులుతూ ఉంటాయి. భక్తులు కామెంట్లో తెలిపిన ప్రశ్నలకు సమాధానం ఈ వీడియో. ఈ వీడియో పూర్తి వరకు శ్రద్ధగా చూడండి. మీ అన్ని ప్రశ్నలకు ఖచ్చితమైన సమాధానాలు దొరుకుతాయి. మొట్టమొదటి సందేహం, అసలు ఈ గిరి ప్రదక్షిణ ఎందుకు చేయాలి? దీని ప్రత్యేకత ఏమిటి? చాలా పుణ్యక్షేత్రాలలో దేవుడు కొండపైన విగ్రహ రూపంలో ఉంటాడు. కానీ అరుణాచలంలో ఆ కొండే సాక్షాత్తు పరమశివుని స్వరూపం. ఇది పంచభూత క్షేత్రాలలో ఒకటైన అగ్నిక్షేత్రం. పురాణాల ప్రకారం ఈ కొండే ఆదిలింగం. అందుకే ఈ కొండ చుట్టూ అడుగులు వేస్తే నేరుగా శివుడి చుట్టూ ప్రదక్షిణ చేసినంత ఫలం దక్కుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. స్మరణాత్ అరుణాచలే అన్నట్లు కేవలం తలుచుకుంటేనే ముక్తినిచ్చే ఈ క్షేత్రంలో ఈ గిరి చుట్టూ పాదయాత్ర చేయడం అంటే మన అహంకారాన్ని వదిలి శివతత్వంలో లీనమవ్వడమే. గౌతమ మహర్షికి స్వయంగా శివుడే వివరించిన దాని ప్రకారం గిరి ప్రదక్షిణలు వేసే ప్రతి అడుగుకు జన్మజన్మల పాపాలను నశింపజేసే శక్తి ఉంటుంది. మొదటి అడుగుతో భూలోక ప్రాప్తి, రెండవ అడుగుతో మధ్యలోక ప్రాప్తి, మూడవ అడుగుతో దేవలోక ప్రాప్తి కలుగుతుందని చెప్పబడింది. ఇంతటి మహిమ కలిగిన ఈ అరుణాచల కొండకు దేవతలు, గంధర్వులు, మహర్షులు సైతం సూక్ష్మ రూపంలో నిత్యం గిరి ప్రదక్షిణ చేస్తుంటారని నమ్మకం. సరే, గిరి ప్రదక్షిణ ప్రాముఖ్యత తెలిసింది కదా. ఇప్పుడు ఆచరణలో ఎదురయ్యే సందేహాలను చూద్దాం. గిరి ప్రదక్షిణ ఎంత దూరం ఉంటుంది? ఎంత సమయం పడుతుంది? గిరి ప్రదక్షిణ మార్గం సుమారుగా 14 కిలోమీటర్లు ఉంటుంది. మీరు నడిచే వేగాన్ని బట్టి సాధారణంగా 4 నుండి 5 గంటల సమయం పడుతుంది. కానీ గుర్తుంచుకోండి, ఇది పరుగు పందెం కాదు, భక్తితో చేసే యాత్ర. నిండు గర్భిణి ఎంత నెమ్మదిగా జాగ్రత్తగా అడుగులు వేస్తుందో అంత నెమ్మదిగా Arunachala shiva అనే నామాన్ని స్మరించుకుంటూ లేదా ఓం నమః శివాయ అనే పంచాక్షరి నామాన్ని స్మరించుకుంటూ ఈ ప్రదక్షిణ చేయాలని పెద్దలు చెబుతారు. గిరి ప్రదక్షిణ ఎక్కడ ప్రారంభించాలి, ఎక్కడ ముగించాలి? ఇది చాలామందికి ఉండే సాధారణ సందేహం. సాంప్రదాయంగా భక్తులు అరుణాచలేశ్వర ఆలయ ప్రధాన రాజగోపురం దగ్గర నుండి ప్రదక్షిణ ప్రారంభిస్తారు. అయితే అసలైన నియమం ఏమిటంటే, మీరు ఎక్కడ ప్రదక్షిణ మొదలుపెట్టారో తిరిగి అక్కడికి చేరుకోవడంతో ప్రదక్షిణ పూర్తవుతుంది. మార్గమధ్యలో ఏదైనా వినాయకుడి ఆలయం దగ్గర నమస్కరించుకొని కూడా ప్రారంభించవచ్చు. చాలామంది రమణాశ్రమం దగ్గర నుండి కూడా ప్రారంభిస్తారు. గిరి ప్రదక్షిణ అంటే కొండపైకి ఎక్కాలా? మరి ప్రధాన ఆలయం కొండపైన ఉంటుందా?
లేదు, ఇది చాలా ముఖ్యమైన విషయం. గిరి ప్రదక్షిణ అంటే కొండ చుట్టూ, అంటే కొండ పాదాల దగ్గర ఉన్న 14 కిలోమీటర్ల మార్గంలో నడవడం. ఆ కొండనే శివునిగా భావిస్తాం కాబట్టి గౌరవ సూచకంగా దానిపైకి ఎక్కకుండా చుట్టూ ప్రదక్షిణ చేస్తాం. ఇక్కడ కొండే శివుడు. ప్రధానమైన అరుణాచలేశ్వర ఆలయం కొండపైన ఉండదు, కొండ పాదాల వద్ద ఉంటుంది. ఈ ఆలయ ప్రధాన రాజగోపురం నుండి గిరి ప్రదక్షిణ మార్గం ప్రారంభమవుతుంది. ఈ కొండ చుట్టూ తిరిగి మళ్ళీ ఆలయం వద్దకు వచ్చి పూర్తి చేస్తారు. గిరి ప్రదక్షిణ ఏ వైపున నడవాలి? గిరి ప్రదక్షిణ ఎల్లప్పుడూ కొండ మనకు కుడివైపున ఉండేలా, అంటే రోడ్డుకు మనం ఎడమ వైపున నడవాలి. మనకు కనిపించని సూక్ష్మ రూపంలో సిద్ధులు, దేవతలు కొండకు దగ్గరగా కుడివైపున ప్రదక్షిణ చేస్తుంటారని, వారికి మనం అడ్డు తగలకూడదని ఒక బలమైన నమ్మకం. గిరి ప్రదక్షిణకు టికెట్ ఏమైనా తీసుకోవాలా? ఇది చాలామంది అడిగే ప్రశ్న. గిరి ప్రదక్షిణలో పాల్గొనడానికి ఎటువంటి టికెట్ అవసరం లేదు. ఇది పూర్తిగా ఉచితం. ఇది ప్రజల నడిచే బహిరంగ మార్గం. అయితే మీరు ప్రధాన ఆలయంలో దర్శనం త్వరగా చేసుకోవాలనుకుంటే ప్రత్యేక ప్రవేశ దర్శనం కోసం టికెట్లు కొనుగోలు చేయవచ్చు. ఇది గిరి ప్రదక్షిణకు సంబంధం లేనిది. గిరి ప్రదక్షిణకు సంబంధించి రోడ్డు ఏమైనా ప్రత్యేకంగా ఉంటుందా? గిరి ప్రదక్షిణకు సంబంధించి రోడ్డు అంటూ ఏమీ ఉండదు. ఇది మనం ఊరిలో నడిచే తారు రోడ్డు లాగానే ఉంటుంది. తారు రోడ్డు మీదనే మనం చెప్పులు లేకుండా నడవాలి. దర్శనం తర్వాత గిరి ప్రదక్షిణ చేయాలా, లేక ప్రదక్షిణ తర్వాత దర్శనం చేసుకోవాలా? ఇది భక్తులు తరచుగా అడిగే ప్రశ్న. చాలామంది అనుసరించే సాంప్రదాయం ఏమిటంటే, మొదట గిరి ప్రదక్షిణ పూర్తి చేసి ఆ తర్వాత అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకుంటారు. గిరి ప్రదక్షిణను ఒక తపస్సులా, యజ్ఞంలా భావించి శారీరకంగా, మానసికంగా శుద్ధి పొందిన తర్వాత స్వామిని దర్శించుకోవడం పరిపూర్ణ అనుభూతిని ఇస్తుందని నమ్మకం. అందుకే కొందరు రాత్రంతా ప్రదక్షిణ చేసి ఉదయాన్నే ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. అయితే ఇది ఖచ్చితమైన నియమమేమీ కాదు. మీ భక్తి మరియు సంకల్పమే ప్రధానం. మీ సమయాన్ని అనుకూలంగా ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. ఏ రోజున గిరి ప్రదక్షిణ చేస్తే మంచిది? పౌర్ణమికి ఎందుకంత ప్రాధాన్యత? గిరి ప్రదక్షిణ ప్రతిరోజు చేయవచ్చు. ప్రతిరోజు పవిత్రమైనదే. అయితే పౌర్ణమి రాత్రి నిండు చంద్రుని వెన్నెల కాంతిలో ప్రదక్షిణ చేయడం అత్యంత విశేషంగా భావిస్తారు. ఈ సమయంలో చంద్రుని శక్తి భూమిపై అధికంగా ప్రసరించి మన శరీరానికి, మనసుకు ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శక్తిని, అనుభూతిని ఇస్తుందని నమ్మకం. అందుకే పౌర్ణమి రోజు లక్షలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తారు. గిరి ప్రదక్షిణ ఏ రోజు చేసినా శక్తివంతమైన ఫలితాన్నే ఇస్తుంది. గిరి ప్రదక్షిణ పగలు చేయాలా, రాత్రి చేయాలా, ఏది ఉత్తమం? చాలామంది రాత్రిపూట చేయడానికి ఇష్టపడతారు. వాతావరణం చల్లగా ఉండి నడకకు హాయిగా ఉంటుంది. పగటిపూట ముఖ్యంగా ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు నడవడం చాలా కష్టం. ఒకవేళ పగలు చేయాలనుకుంటే ఉదయం 10 గంటల లోపు పూర్తి చేయడం లేదా సాయంత్రం 4 గంటల తర్వాత ప్రారంభించడం మంచిది. రాత్రిపూట చాలామంది భక్తుల సంచారం, దారి పొడవునా విద్యుత్ దీపాల వెలుగులో ఈ మార్గం ఎంతో సురక్షితంగా ఉంటుంది.
గిరి ప్రదక్షిణ చెప్పులు లేకుండానే చేయాలా? అవును, ఈ కొండనే శివుడిగా భావించి చేసే యాత్ర కాబట్టి గిరి ప్రదక్షిణ ఖచ్చితంగా పాదరక్షలు లేకుండానే చేయాలి. మార్గం చాలా వరకు తారు రోడ్డుతో ఉన్నా భక్తితో అడుగులు వేస్తే ఆ అరుణాచలేశ్వరుడే మిమ్మల్ని నడిపిస్తాడు. ఆటోలో లేదా కారులో గిరి ప్రదక్షిణ చేయవచ్చా? ఇది ఎంతోమంది భక్తులు అడిగే ప్రశ్న. తప్పకుండా చేయవచ్చు. పాదరక్షలు లేకుండా ప్రదక్షిణ చేయడం అత్యంత శ్రేష్టమైనప్పటికీ శారీరకంగా సహకరించని వృద్ధులు, అనారోగ్యంతో బాధపడేవారు లేదా దివ్యాంగులు ఆటో లేదా కారులో ప్రదక్షిణ పూర్తి చేయవచ్చు. భగవంతుడు మన శక్తిని కాదు, మన భక్తిని మాత్రమే చూస్తాడు. వాహనంలో వెళ్తున్నప్పటికీ మనసారా శివనామాన్ని స్మరించుకుంటూ మార్గమధ్యంలో కనిపించే అష్టలింగాలను నమస్కరించుకుంటూ గిరి ప్రదక్షిణ పూర్తి చేయవచ్చు. దీనివల్ల కూడా పుణ్యఫలం లభిస్తుందని చెప్తారు. అయితే శారీరకంగా శక్తి ఉన్నవారు చెప్పులు లేకుండా గిరి ప్రదక్షిణ చేయడానికే ప్రాధాన్యత ఇవ్వాలని గుర్తుంచుకోండి. గిరి ప్రదక్షిణకు ప్రత్యేకమైన వస్త్రధారణ అనగా డ్రెస్ కోడ్ అలాంటివి ఏమైనా ఉన్నాయా? గిరి ప్రదక్షిణకు ఖచ్చితమైన డ్రెస్ కోడ్ లాంటివి ఏమీ లేవు. కానీ ఇది పవిత్రమైన యాత్ర కాబట్టి సంప్రదాయమైన గౌరవప్రదమైన దుస్తులు ధరించడం చాలా ముఖ్యం. పురుషులు పంచె, ధోతి లేదా ఫుల్ ప్యాంటు, షర్టు ధరించడం మంచిది. మహిళలు చీరలు, సల్వార్ కమీజ్ లేదా కాళ్ళను పూర్తిగా కప్పేలా పొడవైన స్కర్ట్లు ధరించాలి. ఆధునికమైన లేదా పొట్టి దుస్తులను ధరించడము మంచిది కాదు. ఇంకొక విషయం ఏమిటంటే మీరు ధరించే దుస్తులు మీరు నడవడానికి అనువుగా ఉండేలా చూసుకోండి. గిరి ప్రదక్షిణ చేయాలంటే ఉపవాసం తప్పనిసరా? ఉపవాసం తప్పనిసరి అనే నియమం ఏమీ లేదు. ఇది 14 కిలోమీటర్ల సుదీర్ఘ నడక కాబట్టి శారీరక సౌలభ్యం ముఖ్యం. తేలికపాటి ఆహారం తీసుకొని ప్రదక్షిణ చేయవచ్చు. లేదా మీకు ప్రత్యేకంగా మొక్కుబడి అనేది ఉంటే ఖాళీ కడుపుతో ప్రదక్షిణ చేయవచ్చు. ఇది నడకకు సంబంధించినది కాబట్టి మీరు ఎంతో కొంత ఆహారం తీసుకుంటే మీరు నడిచేందుకు శక్తి ఉంటుంది. ఇక్కడ భక్తి ప్రధానం, కానీ కఠినమైన ఉపవాస నియమాలు ఏమీ లేవు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మధ్యలో ఆగవచ్చా? ఆహారం తీసుకోవచ్చా? గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అలసట వచ్చినప్పుడు విశ్రాంతి తీసుకోవచ్చు. కానీ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు సాత్విక ఆహారం, పండ్లు, పాలు వంటివి తీసుకోవడం మంచిది. వీలైనంత వరకు మౌనంగా లేదా ఓం నమః శివాయ జపం చేస్తూ నడవడం శ్రేయస్కరం. ఇప్పటి వరకు చెప్పిన సందేహాలకు సమాధానాలు మీకు ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకా మరికొన్ని సందేహాలకు సమాధానాలు చూద్దాం. ఇక స్త్రీలకు ఒంటరిగా ప్రదక్షిణ చేసేవారికి ఇది సురక్షితమేనా? ఖచ్చితంగా సురక్షితమే. ముఖ్యంగా పౌర్ణమి రోజుల్లో రాత్రింబవళ్ళు ఈ మార్గం జనసంద్రంగా ఉంటుంది. పోలీస్ పెట్రోలింగ్ కూడా ఉంటుంది. ఇతర రోజుల్లో కూడా భక్తులు ఎప్పుడూ గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉంటారు. ఒంటరిగా ప్రదక్షిణ చేయడం అనేది మిమ్మల్ని మీ అంతరాత్మతో అనుసంధానం చేసే ఒక అద్భుతమైన అనుభవం. అయితే మొదటిసారి వెళ్ళేవారు లేదా ఒంటరిగా వెళ్ళడానికి కొంచెం సంకోచించే స్త్రీలు ఒక బృందంతో కలిసి వెళ్ళడం మంచిది.
ఋతుక్రమ సమయంలో మహిళలు ప్రదక్షిణ చేయవచ్చా? ఇది చాలామంది మహిళలకు ఉండే పెద్ద సందేహం. సాధారణంగా హిందూ సంప్రదాయం ప్రకారం ఈ సమయంలో ఆలయ ప్రవేశం, ప్రదక్షిణలు చెయ్యరు. కాబట్టి ఆ రోజులు ఆగి ఆ తర్వాత ప్రదక్షిణ చేయడం ఉత్తమం. మార్గమధ్యంలో ఉండే 8 లింగాలను తప్పక దర్శించాలా? గిరి ప్రదక్షిణ మార్గంలో 8 దిక్కులలో 8 శివలింగాలు ప్రతిష్ఠించబడి ఉన్నాయి. వీటిని అష్టదిక్పాలకులు స్వయంగా ప్రతిష్ఠించారని పురాణ కథనం. అష్టలింగాల దర్శనం గిరి ప్రదక్షిణలో ఒక భాగం. ప్రతి లింగానికి ఒక ప్రత్యేకత, ఒక రాశికి సంబంధించిన ప్రభావం ఉంటుంది. కాబట్టి ఆ అష్టలింగాలను దర్శించుకుంటూ వెళ్ళడం వల్ల పూర్తి ఫలితం లభిస్తుంది. ప్రతి ఆలయం వద్ద ఇచ్చే విభూతిని తప్పక స్వీకరించి ప్రసాదంగా భావించండి. అష్టలింగాలు కాకుండా చూడవలసిన ముఖ్య ప్రదేశాలు ఏమైనా ఉన్నాయా? ఈ పవిత్ర మార్గంలో అనేక ఆశ్రమాలు, ఆలయాలు ఉన్నాయి. రమణాశ్రమం మరియు శేషాద్రి స్వామి ఆశ్రమం, ఈ రెండు ఆశ్రమాలు అరుణాచల క్షేత్రంలో తప్పక సందర్శించవలసిన ఆధ్యాత్మిక కేంద్రాలు. రమణాశ్రమంలోని ధ్యాన మందిరంలో కాసేపు మౌనంగా కూర్చోవడం ద్వారా విశేషమైన ప్రశాంతత లభిస్తుంది. రమణాశ్రమానికి పక్కనే శేషాద్రి స్వామి ఆశ్రమం కూడా ఉంటుంది. ఇక్కడ కూడా ఎంతో ప్రశాంతంగా, భక్తిపూర్వకంగా ఉంటుంది. పాతాళలింగం అరుణాచల ప్రధాన ఆలయంలో భగవాన్ ramana maharshi తపస్సు చేసిన పాతాళలింగం దర్శనీయ స్థలం. ప్రదక్షిణ సమయంలో పాటించాల్సిన ఇతర ముఖ్య నియమాలు ఏమిటి? శివస్మరణ. సాధ్యమైనంత వరకు మౌనంగా Arunachala shiva అనే మంత్రాన్ని మనసులో జపిస్తూ నడవండి. తలపై టోపీ, టవలు వంటివి ధరించకూడదని చెబుతారు. ఇక మీ వెంట కొంత చిల్లర డబ్బులు ఉంచుకోండి. మార్గంలో ఎందరో సాధువులు, పేదవారు ఉంటారు. వారికి తోచినంత దానం చేయడం వల్ల విశేష ఫలితం కలుగుతుంది. వీలైనంత తక్కువ బరువుతో ప్రయాణించండి. బరువైన బ్యాగులు నడుకకు ఆటంకం కలిగిస్తాయి. కోరికల కోసమే కాకుండా శివునిపై భక్తితో ఆయన తత్వాన్ని అనుభూతి చెందడానికి గిరి ప్రదక్షిణ చేయండి. గుర్తుంచుకోండి, ఇది కేవలం నడక కాదు. మీలోని అహమ్మును, మీ కర్మలను, మీ బాధలను ఆ అగ్ని స్వరూపుడైన అరుణాచలేశ్వరునికి సమర్పించే ఒక మహాయజ్ఞం. ఈ గిరి ప్రదక్షిణ మీలో ఒక నూతన చైతన్యాన్ని, వర్ణించలేని ప్రశాంతతను నింపుతుంది. ఈ గిరి ప్రదక్షిణకు శారీరక బలం కన్నా మానసిక సంకల్పం మరియు అచంచలమైన భక్తి చాలా ముఖ్యం. మీరు ఎప్పుడు వెళ్ళాలని సంకల్పించినా ఆ శివయ్య మిమ్మల్ని చెయ్యి పట్టుకుని నడిపిస్తాడు. మీ అందరి గిరి ప్రదక్షిణ యాత్ర విజయవంతం కావాలని, ఆ అరుణాచలేశ్వరుని పరిపూర్ణ అనుగ్రహం మీకు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూశారు కదా, అరుణాచల గిరి ప్రదక్షిణకు సంబంధించిన దాదాపు అన్ని సందేహాలకు సమాధానాలు లభించాయని ఆశిస్తున్నాను. మీకు ఇంకా ఏమైనా సందేహాలుంటే క్రింద కామెంట్స్లో తప్పకుండా అడగండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక సమాచారం కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ను నొక్కడం ద్వారా మా కొత్త వీడియో నోటిఫికేషన్లను మీరు వెంటనే పొందవచ్చు. Arunachala shiva. సర్వే జనా సుఖినో భవంతు.